యెషయా గ్రంథం ముప్పై మూడో అధ్యాయం పదిహేనో వచనం మనం చదువుతున్నాం. త్వరగా అందరూ జాగ్రత్తగా చదవాలి.
నీతిని అనుసరించి నడుచుచు
నీతిని అనుసరించి నడుచుచు, చూడండి మాటలు ఎలా ఉండాలట?
నడుచుచు యథార్థముగా మాటలాడుచు,
యథార్థముగా మాట్లాడుచు,
నిర్బంధన వలన వచ్చు లాభమును ఉపేక్షించుచు
నిర్బంధము వలన వచ్చే లాభమును ఏం చేయాలా?
ఉపేక్షించు
ప్రక్కన పెట్టేయాల, ఉపేక్షించాలి. నీది కాంది నీకు వద్దు. నిర్బంధం వల్ల వచ్చే లాభం ఉపేక్షించుచు, లంచము పుచ్చుకొనకుండా తన చేతులను మలుపుకొని ఆ హత్య అనే మాట వినకుండా చెవులను మూసుకుని చెడుతనమును చూడకుండా కన్నులు మూసుకున్నవాడు ఎక్కడ నివసిస్తారట?
లంచము పుచ్చుకొనకుండా తన చేతులను మలుపుకొని హత్య అను మాట వినకుండా చె చెవులను మూసుకొని చెడుతనము చూడకుండా కన్నులు మూసుకొనివాడు ఉన్నత స్థలమున నివసించును.
అందరూ గట్టిగా చెప్పండి, ఎక్కడ నివసిస్తారు? ఎంతమందికి ఆశ ఉంది ఉన్నత స్థలాలు నిలబడాలని? Praise the Lord. అయితే ఆ పైన ఉన్నాయన్నీ కూడా జాగ్రత్తగా కొంచెం పరిశీలన చేసేయాలి. చెడుతనమును చూడకుండా కన్నులు ఏం చేయమన్నాడు? మూసుకోమన్నాడు. ఏం చూడొద్దన్నాడు? చెడుతనం చూడకుండా. ఆ ఆ విభాగాల్లో ఏమొచ్చేసినాయి ఇప్పుడు? చెడుతనం చూడకూడదన్న దానిలో కొంతమంది అడుగుతుంటారు, వెస్లీ గారు ఈ క్షణం బైబిల్ అంతట్లో అరవై ఆరు పుస్తకాల్లో ఎక్కడైనా సినిమా చూడకూడదని ఉంటే చెప్పండి, ఈరోజే మానేస్తానండి. ఇప్పుడు అయ్యగారి కంటే మొత్తం బైబిల్ అంతా పరిశీలన చేసేసి ముప్పై ఒక్క వచనాలు చదివేసి చెప్పాలట ఎక్కడ సినిమా చూడకూడదని. ఇది లేదా? ఇది కాదా? చెడుతనము చూడొద్దన్నాడు కదా బైబిల్లో. ఇంకా అంతకన్నా ఏం కావాలి నీకు? నీకు నీకు ఆ పేరు కావాలా? ఆ సినిమా పేరే కావాలా నీకు అక్కడ? వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులేం చేయ ప్రభువా, త్రిప్పేమన్న నూట పంతొమ్మిదో కీర్తనలో. చెడుతనాన్ని చూడకుండా, హత్య అనే మాట వినబడకుండా చెవులు మూసుకుని, నిర్బంధం వల్ల వచ్చే లాభాన్ని ఉపేక్షించి దేవుని కొరకు ఎవరైతే జీవిస్తారో వారు ఎక్కడుంటారు చెప్పండి? ఉన్నత స్థలాల్లో నివసిస్తారు. నా చేతిలోకి ఏ చంటి బిడ్డనిచ్చినా నేను చేసే ఒక ప్రార్థన ఏంటో తెలుసా? ప్రభువా, మా దేశం యొక్క ఉన్నత స్థలాల్లో ఈ బిడ్డను నిలబెట్టని ప్రార్థన. వాళ్ళు ఎవరైనా కానీ చిన్న పిల్లలు నా దగ్గర తీసుకొస్తే నేను చేసే ప్రార్థన అదే, Lord, I want to see them in the highest positions of this world. ఉన్నత స్థలాల్లో నివసించే అనుభవం ఎందుకు అంటే అనేక మందికి ఆశీర్వాదకరంగా. యోసేపు ఉన్నత స్థలంలో ఉన్నాడు, అనేక మందికి మేలు జరిగిందా లేదా? ఆ దేశాన్ని కాపాడా లేదా? ఆ తరాన్ని కాపాడా లేదా? తన అన్నలకు ఆదర్శంగా ఉన్నాడా లేదా? తన కుటుంబాన్ని కాపాడుకున్నాడా లేదా? ఒక ఉన్నతమైన స్థానానికి ఎగబాగడంలో దేవుని ఉద్దేశం ఉంటుంది తెలుసా? నువ్వు నేను అనేక మందికి ఎలా ఉండాలి? ఆశీర్వాదకరంగా ఉండాలి. సౌత్ కొరియాలో నైన్టీన్ ఫిఫ్టీ టూ ఆ ప్రాంతంలో సౌత్ కొరియాలో యుద్ధం జరుగుతుంది. విపరీతమైన యుద్ధంలో చాలామంది కాళ్ళు చేతులు తెగిపడిపోయి పడిపోయిన పరిస్థితుల్లో తల్లి తండ్రి చనిపోతూ ఉంటే పిల్లలు అనాథలైపోయిన పరిస్థితుల్లో ఉన్నారు. ఆ సందర్భంలో అమెరికా నుండి ఎవరెట్ స్వాన్సన్ అని ఒక ఆయన అక్కడికి వెళ్ళాడు. ఆయన సౌత్ కొరియా వెళ్ళాడు, ఆ యుద్ధ వాతావరణాన్ని చూడడానికి వెళ్ళాడు.
ఒకరోజు ఉదయాన్నే లేచి అతని ఇంటి ముందు నిలబడగానే ఒక ట్రక్ వెళ్తుంది ఒక ట్రక్ వెళ్తుంది. యూజువల్గా ట్రక్లో ఏదన్నా ఒక గూడ్స్ లేకపోతే ఆర్టికల్స్ ఏవో తీసుకెళ్తూ ఉంటారు కదా. ఈ వ్యక్తి ఆ ట్రక్కును పరిశీలంగా చూస్తూ ఉంటే ఆ ట్రక్ నిండా కూడా ఆకలితో చచ్చిపోయిన చిన్నపిల్లల శవాలు ఉన్నాయి, కుప్పలు కుప్పలుగా. ఆహారం లేక బక్క చిక్కిపోయి అస్థిపంజరాల్లో మారిపోయి ఆ అస్థిపంజరాలు చరం వంటిస్తే ఎలా ఉంటుందో అలాంటి చిన్న బిడ్డలు ఆ ట్రక్కు నిండా తీసుకెళ్తున్నారు దహన సంస్కారాలు చేయడానికి లేదా పాతి పెట్టడానికి. ఆ దృశ్యాన్ని చూశాడు, రోడ్డు మీద కుప్పకూలిపోయాడు. దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాడు, ప్రభువా ఏంటి భయంకర దారుణం, ఈ యుద్ధాల ద్వారా కుటుంబాల విచ్ఛిన్నాల ద్వారా ఎంతోమంది అనాథలైపోతున్న బిడ్డలను నీకోసం పెంచుతాను, వారిని ప్రయోజకులుగా చేస్తాను, వారిని దేశానికి ప్రపంచాన్ని దీవెనకరంగా చేస్తానని ఆ సౌత్ కొరియా రోడ్డు మీద మోకాళ్ళుని ఎవరెట్ స్వాన్సన్ ఆయన రెండు చేతుల ఆకాశం చాపి, లార్డ్ స్ట్రెంథెన్ my hands, నా చేతులు బలపరిచేయ, ఇలాంటి బిడ్డలు అభాగ్యులైన వారు అనాథ పిల్లలైన వారికి నేను అండగా నిలబడాలి, నాతో కలిసి వచ్చే దేవుని ప్రజలందరూ కలిసి నిలబడతామని చెప్పి ఆ రోజు పంతొమ్మిది వందల యాభై రెండో సంవత్సరంలో కంపాషన్, కంపాషన్ అంటే కనికరం అనే ఒక సంస్థను స్థాపించి చిన్న బిడ్డలను అనాథ పిల్లలను పోషించడం మొదలుపెట్టాడు. ఒకరిద్దరు అయ్యారు, ఇద్దరు నలుగురు అయ్యారు, నలుగురు పది మంది అయ్యారు, అలా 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 దేశాలకు వ్యాప్తి చెందింది. ఒక్కో దేశం నుండి ఒక్కో దేశానికి వెళ్ళి అనేక మంది అనాథ పిల్లలను చూశాడు. తల్లి తండ్రి లేని వాళ్ళకి ఏదైనా బాధ వస్తే చెప్పుకోవడానికి ఎవరు లేని ఆ పిల్లలందరినీ చూశాడు. ఆకలి అవుతుంటే అన్నం ఎవరు పెడతారో తెలియదు వాళ్ళకి, బట్టలు లేకపోతే ఎవరు బట్టలు ఇస్తారో తెలియదు, ఉండడానికి ఎక్కడ ఉండాలో తెలియదు. ఈరోజు ఒక చోటు ఉంటే రేపు మరొక చోట ఎక్కడెక్కడో ఉండి వారి ఎమోషన్స్ని పంచుకోవడానికి ఎవరు లేక, వారి ఫీలింగ్స్ని షేర్ చేసుకోవడానికి ఎవరు లేక చిదిమైపోతున్న ఆ చిన్న బిడ్డల్ని చేరదీశాడు, గుండెలకు హత్తుకున్నాడు. మీరు ఎవ్వరు లేరని బాధపడకండి, నేనున్నాను, నా దేవుని ప్రేమ నన్ను బలవంతం చేస్తుంది, మీకు మేలు చేయాలని చెప్పి వాళ్ళందరినీ దగ్గరికి చేర్చాడు. అలా ఒక్కొక్కరిని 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 దేవుని కోసం పెంచడం ప్రారంభించాడు. ఉన్నతమైన ఆశీర్వాదాలతో నింపబడ్డాడు. ఇరవై తొమ్మిది దేశాలకు కంపాషన్ అనే సంస్థను వ్యాప్తి చేశాడు. లక్షల కొలది చిన్నపిల్లలను పోషించడం ప్రారంభించాడు. మన భారతదేశంలో కూడా అడుగుపెట్టి లక్షా యాభై వేల మంది అనాథ పిల్లలను పోషించడం మొదలుపెట్టాడు. దేవుని నామమున స్తోత్రం కలుగును గాక. One hundred and fifty thousand orphans మన దేశంలో కేర్ తీసుకోబడ్డారు. ఆ పిల్లల్ని చాలామందిని అద్భుతంగా చదివించాడు. కంపాషన్ సంస్థలో పెరిగిన చాలామంది చిన్నపిల్లలు ఈ రోజున ప్రపంచంలో ఉన్నతమైన స్థితిలో ఉన్నారు, సీఈఓలుగా ఉన్నారు, కంపెనీలు నడిపిస్తూ ఉన్నారు, ఉన్నతమైన డాక్టర్లుగా ఇంజనీర్లుగా చాలామంది మారారు. వారందరికీ అతను చెప్పిన మాట ఒకటే, ఎప్పుడో ఒకనాడు మీరు అనాథలుగా ఉన్నప్పుడు మిమ్మల్ని చేరదీశాను, మీకు మేలు చేశాను, మీరు తిరిగి నాకు మేలు చేయాలని అనుకోవట్లేదు, కానీ మీరు ఎవరికైనా మేలు చేసేవారిగా ఉండండి, మీలాంటి స్థాయిలో ఉన్న వాళ్ళు ఎవరికైనా సహాయం చేయండి. అనాథ బిడ్డలను ఎవరైనా తెలిస్తే వారి స్థాయి ఏంటో, వారి పరిస్థితి ఏంటో, వారి కులం ఏంటో, వారి మతం ఏంటో కూడా మీరు అడగాల్సిన అవసరం లేదు. Stretch your helping hand towards them.
Let us spread the humanity by spreading God's love. దేవుని ప్రేమను చూపించిన ద్వారా మానవత్వాన్ని చూపిద్దామని అందరినీ ప్రోత్సహించాడు. దేవుని ప్రజలారా, దేవుని మహిమ కొరకు చెబుతున్నాను, ఈ రోజుకి రెండు వేల ఇరవై నాలుగు జూన్ రెండో తారీఖు కంపాషన్ సంస్థ ద్వారా ఈ భూమి మీద ఇరవై రెండు లక్షల మంది పిల్లలు పోషించబడుతున్నారు. దేవుని నామమున స్తోత్రం కలుగునుగాక. It's not a joke. ఇరవై రెండు లక్షల మంది చిన్న పిల్లల్ని పోషిస్తున్న ఆ సంస్థ ప్రపంచవ్యాప్తంగా అనేక మందికి చక్కని కృపనిచ్చింది. ఎంతకన్నా ఉన్నతమైన స్థానం ఏంటి చెప్పండి? ఐదు వేల కోట్లు పెట్టి ఇల్లు కట్టుకున్నాము, లేకపోతే పదివేల కోట్లు పెట్టి అది చేసాము, ఇరవై వేల కోట్లు పెట్టి ఇది చేసాము అన్న అన్నది గొప్ప, లేకపోతే ఇరవై రెండు లక్షల మంది చిన్నపిల్లల్ని పోషిస్తున్న దైవజనుడు యేసు ప్రభు అంటే ఎవరనుకున్నారు? ఆయన ప్రేమతత్వం ఎంత బలమైందో తెలుసా? ఒక్క వ్యక్తి దేవుని కొరకు నిర్ణయించుకుంటే, కమిట్మెంట్ చేసుకుంటే ప్రపంచంలో ఎంత అద్భుతం చేస్తూ ఉంటే, అందరూ కలిస్తే, దేవుని ప్రజలు అందరూ కలిస్తే. కానీ ఒక చిన్న విచారకరమైన విషయం కూడా ఇక్కడ నేను చెప్పాలి. లక్షా యాభై వేల మంది చిన్నపిల్లల్ని పోషిస్తున్న కంపాషన్ అనే సంస్థను మన భారతదేశంలో బ్యాన్ చేశారు. మీరు మా దేశంలో ఉండడానికి వీల్లేదు, మా అనాథ పిల్లల్ని అలాగే ఉండనివ్వండి, వీలైతే మేము పోషించుకుంటాం, లేకపోతే రోడ్ల మీద ఉంటారు. వాళ్ళు మీరెవరు వచ్చి ఇక్కడ చెప్పడానికని లక్షా యాభై వేల మంది చిన్నపిల్లల భవిష్యత్తును రోడ్డు మీద నెట్టేశారు. కారణాలు ఇంకా ఎక్కువ నేను చెప్పాలని ఉద్దేశం, కొంతమంది బాధపడతారు. ఏం బ్యాన్ చేయాలి భారతదేశంలో? బార్ షాపులు బ్యాన్ చేయండి, దేశం బాగుపడద్ది. వ్యభిచార నిలయాలు బ్యా బ్యాన్ చేయండి, దేశం బాగుపడద్ది. రెడ్ లైట్ ఏరియాలు బ్యాన్ చేయండి, దేశం బాగుపడద్ది. క్లబ్బులు పబ్బులు బ్యాన్ చేయండి, దేశం బాగుపడద్ది. గంజాయి బ్యాన్ చేయండి, దేశం బాగుపడద్ది. కంపాషన్ ఏం చేసింది ఆ దేశానికి? లక్షా యాభై వేల మంది చిన్నపిల్లలు భోజనం పెట్టి కంటి నిండా నిద్రించి ఒంటి నిండా బట్టలు ఇస్తున్న ఆ సంస్థ అట దేశానికి హానికరమట. అందును బట్టి ఆ సంస్థను బ్యాన్ చేశారు. కానీ దేవుని పని ఆగుద్దా? ఆగలా. ఎందుకు ఈ మాట చెబుతున్నాను తెలుసా? ఉన్నత స్థలానికి ఎగబాకడం అంటే వందల కోట్లు వెనకేసుకోవడం కాదు, వందల కోట్ల మందికి మేలు చేయడం, ప్రయోజనకరంగా ఉండడం, ఆశీర్వాదకరంగా ఉండడం. అలాంటి స్థాయిలోకి రావాలని ఆశిద్దామా? మనము మన కుటుంబాలు రానున్న తరాలకు దీవెనకరంగా ఉందామని ఆశిద్దామా? దేవుడు అదే కోరుతున్నాడు.